అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా కుటుంబ సభ్యులందరికీ కూడా మార్గశిర లక్ష్మీవార శుభాకాంక్షలు. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాల్టి వీడియోలో ఈ మార్గశిర లక్ష్మీ వారం రోజు ద్వార పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఎటువంటి నైవేద్యాన్ని పెట్టాలి, ఈ పూజను అసలు ఎందుకు చేయాలి, ఏ ద్వారం వైపు ఈ పూజను చేసుకోవాలి, ఇటువంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అంతేకాకుండా ఎటువంటి సందేహం ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేస్తే చాలామందికి యూజ్ అవుతుంది. మనలాగే మరికొద్ది మంది కూడా ఈ పూజని చేసుకోగలుగుతారు. కాబట్టి మీ లైక్ ఇవ్వటం అనేది అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము మన ఇంట్లో ఏ శుభకార్యమైనా, ఏ పండగైనా, ఏ పూజ చేసుకుంటున్నా ఇంటి గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి అలంకరణ చేసి పెట్టుకుంటాం. ఒక శుభంగా భావిస్తాం. మరి అటువంటి మార్గశిర లక్ష్మీవారం అమ్మవారికి స్వాగతం చెప్తూ కూడా ఈ ద్వార పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ద్వారానికి ఈ పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా చీపురుతో ఊడవకూడదు. అప్పటికే ముగ్గు వేసున్నా లేదా మామూలుగా గడపనైనా సరే ఒక క్లాత్ తీసుకొని ముందుగా తుడుచుకోవాలి. పొడి క్లాత్ తీసుకొని ఆ తర్వాత తడి క్లాత్ తీసుకొని ఈ విధంగా తుడుచుకోండి. మీకు ఒకవేళ నీళ్లు పోయే వెసులుబాటు అక్కడ ఉంటే కనుక గడపని కడుక్కోవచ్చు. కానీ ఎప్పుడూ కూడా మంగళ శుక్రవారాల్లో గడపని కడకకండి. ఒకవేళ ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లో ఈ ద్వార పూజ చేస్తున్నట్లయితే కనుక లక్ష్మీవారం కూడా కడగకూడదు. ముందు రోజే మనం కడిగి ఈ విధంగా శుభ్రం చేసి పెట్టుకోవని ముగ్గులనేవి ముందుగానే వేసి ఉంచుకోవచ్చు. లేదంటే మనం గురువారం ఉదయం తెల్లవారుజాము ఈ ద్వార పూజ చేసుకోవాలనుకున్నాం, గురువారం సాయంత్రం సంధ్యాదీపం కూడా గడప దగ్గర పెట్టాలన్నా ముందు రోజే మనం తుడిచిపెట్టుకోవాలి. కానీ ఆ రోజు ఈ విధంగా తడి క్లాత్ గడపని తొడవడం కానీ పూజ చేసే రోజు, అలాగే మనం క్లాత్ పొడి క్లాత్ తుడుచుకోవడం కానీ చేయకండి. మనం మార్గశిర లక్ష్మీవారం ఈ ద్వార పూజ అనుకుంటున్నాం కనుక ఈ ద్వార పూజను చేసే వారందరూ బుధవారమే మనం ఈ గడపని ఈ విధంగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. అయితే ఎవరైతే వివాహం కోసం చూస్తున్న అమ్మాయిలు ఉన్నారో వారందరూ కూడా గడప పూజ ఈ విధంగా చేస్తే గనక చాలా మంచిదండి. వారు చేయాలి అనుకుంటే గనక గడపని ఒకసారి తుడుచుకున్న తర్వాత కొంచెం పాలను వేసి ఆ పాలతో కూడా గడపని కడగాలని అంటారు. అంటే ద్వారలక్ష్మి అంటే అమ్మవారి స్వరూపం కనుక ఆ లక్ష్మీదేవికి అభిషేకం చేస్తున్నట్టుగా భావిస్తూ ద్వారాన్ని కూడా కొంచెం ఒక ఒక రెండు మూడు స్పూన్లు పాలు వేసి ఆ పాలతో పచ్చి పాలతో అమ్మవారి ద్వారాన్ని కూడా కడగటం వల్ల అభిషేకం చేస్తున్నట్టుగా అవుతుంది. ఆ తర్వాత మరొకసారి తడి క్లాత్తో తుడుచుకోవడం కానీ లేదంటే కనుక నీటితో కడుక్కోవడం కానీ చేయవచ్చు. అయితే ఇక్కడ ఈ విధంగా క్లాత్తో తుడుచుకున్న తర్వాత చక్కగా పసుపు అనేది ఎక్కడా కూడా తడి పొడి అనేది లేకుండా గడప ఎప్పటి ఎక్కడి వరకైతే ఉంటుందో అంతవరకు కూడా పూర్తిగా పసుపు అనేది నిండుగా రాయండి. ఈ పసుపు రాయటం అనేది అమ్మవారిని అలంకరణ చేస్తున్నట్టుగా భావించి నిండుగా గడపకి పసుపు రాయడం జరుగుతుంది. ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లో ప్రత్యేకంగా అమ్మవారి పాదాలను వేసి ద్వారపూజ చేసుకోవడం అనేది ఒక పద్ధతి.
అమ్మవారి పూజని మార్గశిర మాసంలో ప్రత్యేకంగా పాదాలను పూజించడం, ద్వారం దగ్గర వేయటం, పూజలో కూడా పాదాలను పెట్టి పూజ చేసుకోవడం అనేది ఒక పద్ధతిగా వస్తుంది. వ్రతకథ చదివితే ఆ పాదాలను వేసి ఎందుకు ముగ్గు వేయాలి అనేది ఆ వ్రతకథలో కూడా మనకి ఉంటుంది. అంతలాగా అమ్మవారిని ఆహ్వానిస్తూ కూడా ఆ లక్ష్మి మన ఇంట అడుగు పెట్టాలి. అలాగే మన ఇంట్లో ఆ సిరులు ఒలికించే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలని కోరుకుంటూ కూడా మనము ఈ ద్వార పూజను చేసుకుంటాము. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఈ గడప దాటి రాలేదట. అందుకనే ఎప్పుడూ కూడా గుమ్మాన్ని అలంకరణ చేసి ఉంచాలి అని అంటారు. ఈ విధంగా పసుపు రాసుకున్న తర్వాత గడపకి మీరు ఎంత ముగ్గులైతే వస్తాయో అలా వేసి అలంకరించుకోవాలి. కొంతమంది పెయింటింగ్ అవి వేసి ఉంచుకుంటారు గడపని. అలా ఉన్నా కూడా పసుపు రాసి తుడుచుకున్న తర్వాత పసుపు రాసి ఈ విధంగా బొట్లు పెట్టి అలంకరణ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఒక కుటుంబం క్షేమంగా ఉండాలి అనంటే ముఖ్యంగా కూడా మనం ఎన్నో రకాల మొక్కులు మొక్కుకుంటూ ముడుపులు కట్టుకుంటూ పూజలు చేస్తూ ఉంటాం. అటువంటి పూజ చేసే దాంట్లో ముందుగా చేసుకోవాల్సింది ద్వార పూజ కూడా. ఏదైనా ఇల్లు కొత్త కట్టినప్పుడు కూడా ద్వారాన్ని నిలబెడుతూ ఉంటారు. అలాగే మనం ఏదైనా కొత్త ఇంట్లోకి, అద్దెకున్న ఇంట్లో అయినా సొంత ఇంట్లో అయినా వెళ్తుంటే గృహప్రవేశం చేస్తున్నప్పుడు కూడా గడపని అందంగా అలంకరణ చేసి పెట్టుకుంటాం. ఎటువంటి నరదిష్టి కూడా ఆ అటువంటి గడప అలంకరణ చేస్తుంటే ఎటువంటి నరదిష్టి కూడా లోపలికి రాలేదట. నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాకుండా చక్కగా ఆ లక్ష్మీదేవి ఆ గడపను అలా నిండుగా అలంకరణ చేస్తుంటే ముచ్చట పడిపోయి ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందట. అందుకనే ఎప్పుడు కూడా గడపని అలంకరణ చేసి పెట్టుకోవాలి. మార్గశిర మాసంలో గురువారంలో ప్రత్యేకంగా లక్ష్మీవారంగా మా అమ్మవారికి పూజ చేస్తున్నాం కనుక బుధవారమే మీరు అలంకరణ చేసి పెట్టుకుని గురువారం ఉదయం లేచి దీపం పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. లేదంటే కనుక మీరు ఈ తుడిచి అనేది పెట్టుకొని ఉదయమే అన్నీ కూడా చేసుకొని గడపని అలంకరణ చేసి తెల్లవారుజామున ఈ పూజను చేసుకోవచ్చు. ఎవరైతే మార్గశిర లక్ష్మీవారాలు ఉదయం అంతా ముందు రోజే ముగ్గులు పెట్టి అలంకరణ చేశాం కానీ తెల్లవారుజామున దీపం పెట్టలేకపోయాం అనుకున్న వారు పూజ చేసే ముందు ఎప్పుడైనా సరే ఈ గడప ముందు దీపం అనేది పెట్టచ్చు. ఒకవేళ మీరు పొద్దున పూట ఈ విధంగా అలంకరణ అంతా చేశారు కానీ పూజ చేసుకోవడానికి అవ్వలేదనుకున్న వారు సంధ్యాదీపం పెట్టేటప్పుడు అంటే సాయంత్రం వేళలో కూడా దీపం పెట్టే ముందు రెండు వైపులా కూడా దీపం పెట్టి అమ్మవారికి ధూపం చూపించి నమస్కారం చేసుకున్నా కూడా చాలా మంచిది. ఈ ఇంటి గడపని సింహద్వారం అని అంటూ ఉంటాం, లక్ష్మీ ద్వారం అని అంటూ ఉంటాం, ద్వారలక్ష్మి ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాం. గడపకి ఈ విధంగా పసుపు కుంకాలతో అంతా అలంకరణ చేసిన తర్వాత గడప ముందు ఈ మార్గశిర మాసంలో కూడా ఎప్పుడు తప్పనిసరిగా అమ్మవారి పాదాలను వేయండి. ఇక్కడ నేను ఈ విధంగా పసుపుతో కూడా రౌండ్గా వేసుకొని అమ్మవారి పాదాలను కుంకుమతో వేసుకుంటున్నాను అండి. ఎర్రని పాదాలతో, పారాణి పాదాలతో అమ్మవారి మన ఇంట్లోకి రావాలని కోరుకుంటూ మీకు నచ్చితే కనుక ఈ విధంగా పాదాలు వేసుకోవచ్చు. లేదా చేత్తో వేయటం వస్తే కనుక మీరు చేత్తో కూడా అమ్మవారి పాదాలను వేసుకోండి. ఈ గడపకి పసుపు రాయటం, ఇంటి ముందు ముగ్గులు వేసుకోవటం అనేది మనకి మన పెద్దవారి నుండి సాంప్రదాయంగా వస్తున్నదే కదా. అందుకని ఏదైనా పండగ రాగానే ఇంటి ముందు ముగ్గులు వేయటం, అందులో ఈ ధనుర్మాసంలో ఆడపిల్లైతే ముగ్గులు వేసి గొబ్బెమ్మలు కూడా పెడుతూ ఉంటారు. అలా వేయటం, ఇంటికి మామిడి తోరణాలు కట్టడం, ఇవన్నీ కూడా శుభకరమైన పనులు కాబట్టి ఏ చిన్న పండగ పబ్బం వచ్చినా మనం ఈ విధంగా గడప దగ్గర చేసుకుంటే అంతే పాజిటివిటీ ఎనర్జీ అనేది కూడా మంచిగా మన ఇంట్లోకి వస్తుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది బయటకు వెళ్ళిపోతుందట.
ఈ విధంగా నేను అమ్మవారి పాదాలు వేసిన తర్వాత చక్కగా ఈ విధంగా అందమైన రంగవల్లిగా వేసి నేను ఈ విధంగా ముగ్గులతో వేసుకున్నానండి. మీకు ఎలా వస్తే అలా ఒక మంచి ముగ్గు అయితే ఇంటి ముందు పెట్టుకోండి. ఈ ముగ్గు అనేది మాత్రం ప్రతిరోజు కూడా నిత్యం ఉండాలండి. మార్గశిర లక్ష్మీవారం అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటున్నాం కనుక మనం ఈ విధంగా ద్వారాన్ని అందంగా అలంకరించేసి నేను మధ్యలో పసుపు కుంకుమ వేసి మిగతా కలర్స్తో కూడా చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. మీకు నచ్చితే మీరు ఎలా కావాలంటే అలా మంచి ముగ్గులు వేసి ఈ మార్గశిర లక్ష్మీ వారాలు అయితే గొబ్బెమ్మలు కూడా మధ్యలో ఇంటి ముందు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అలంకరణ చేసుకోవటం వల్ల మనకి అమ్మవారు తొందరగా ఇంట్లోకి రావడానికి చూస్తుందట. ఎటువంటి అమంగళం కూడా ఇంట్లోకి రాలేదు. అమ్మవారికి ఆహ్వానం పలుకుతున్నాం కాబట్టి ఈ ద్వార పూజ చేసే రోజు ఇంటికి కూడా దిష్టి పోవడానికి, నెగిటివ్ ఎనర్జీ తగలకుండా ఉండటం కోసం కూడా ఈ విధంగా ఒక రెండు ప్రమిదలను అయితే తీసుకొని దాంట్లో ఉప్పును పోసి పసుపు పసుపు కుంకాలు అద్దిన నిమ్మకాయల్ని సగానికి కోసి పసుపు కుంకాలు అద్దిన నిమ్మకాయని కూడా అటు ఇటు ఈ ద్వార పూజ అప్పుడు పెట్టుకోవచ్చు. అయితే మార్గశిర లక్ష్మీ వారాలో ఏ ఒక్క వారమైనా అలా చేయొచ్చు. ఈ పూజని ఈ మార్గశిర మాసే కాకుండా ఎప్పుడు ఏ రోజైనా మనకి పండగ వస్తే ప్రత్యేకంగా మనం పూజ చేసుకుంటూ ఉన్నామో ఆ రోజు కూడా ఈ ద్వార పూజని ఇదే విధంగా చేసుకోవచ్చు. నేను రెండు మట్టి ప్రమిదల్లో కూడా ఈ విధంగా నిండుగా కల్లు ఉప్పు అంటే మన రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పును పోసుకున్నాను. ఉప్పును పోసుకొని ఒక నిమ్మకాయని కట్ చేసి పసుపు కుంకుమ అద్ది ఈ ఉప్పు మీద పెడుతున్నాను. ఈ విధంగా తయారు చేసుకోండి. ఆ తర్వాత రెండు ప్రమిదల్ని తీసుకొని ఆ ప్రమిదల్ని కూడా అలంకరణ చేసి పసుపు రాసి బొట్లు పెట్టి దీపాన్ని వెలిగిద్దాం. అయితే అమ్మవారికి ఈ విధంగా ఒక రాగి లేదా ఇత్తడి చెంబు తీసుకొని, ఎక్కువగా రాగి చెంబులోనే పెడుతుంటారు ద్వారం దగ్గర, మనందరికీ తెలిసిందే. ఆ రాగి చెంబులో నీటిని పోసి పసుపు కుంకుమ గంధము ఉంటే జవ్వాది వేసి ఒక పువ్వు వేసి ఈ విధంగా ద్వారం దగ్గర పెట్టండి. అయితే ఇది కుడివైపు పెట్టాలా ఎడంవైపు పెట్టాలా అంటే మనం ఇంట్లోంచి బయటకు వస్తుంటే ఎడంవైపు, బయట నుంచి లోపలికి వెళ్తుంటే కుడివైపు పెడుతూ ఉంటాము. అయితే కొంతమందికి డోర్ వేయడానికి కుదరదనమాట. అటువంటప్పుడు పూజ కాసేపు కూడా ఈ విధంగా కుడివైపు అంటే మనం బయట నుంచి ఇంట్లోకి వెళ్తుంటే కుడివైపు పెట్టుకొని తర్వాత డోర్ వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం దాన్ని ఎటువైపైనా పెట్టుకోండి. డోర్ వేసేసిన తర్వాతైనా కుడివైపు పెట్టుకోండి. ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ ద్వారలక్ష్మికి తప్పనిసరిగా ధూపాన్ని ఇవ్వండి. ఈ విధంగా ధూపం చూపించి అక్షింతలు వేస్తూ మీరు అమ్మవారికి శ్రీ ద్వారలక్ష్మి నమోస్తుతే అనుకుంటూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఎటువంటి మంత్రాలు పూజలు కూడా అక్కర్లేదండి. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఎటు ఇంటికి ఎటువంటి నరదిష్టి తగలకూడదు, ఎటువంటి నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాకూడదు, అన్నీ మంచిగా జరగాలి, ఈ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలి, అనుకున్న పనులు సక్రమంగా జరగాలని, అలాగే పెళ్లి కాని వారు ఎవరైతే ఈ చేస్తూ ఉన్నారో వారైతే కనుక చక్కగా వివాహం జరగాలి అని చెప్పి ఈ విధంగా చేసుకుంటూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. కొంతమంది అయితే ఆడపిల్లలు పదహారు శుక్రవారాల పాటు కూడా ఈ పూజను చేస్తూ ఉంటారు. ఈ విధంగా ద్వారలక్ష్మి పూజ చేసి ఇంట్లో లక్ష్మీనారాయణకు పూజ చేసుకున్నా కూడా వారికి అతి శీఘ్రంగా వివాహ యోగం కలుగుతుందట. ఈ విధంగా కొంతమంది వరుసగా పదహారు రోజుల పాటు చేస్తారు, కొంతమంది పదహారు శుక్రవారాలు, మార్గశిర మాసం అయితే లక్ష్మీ వారాలు కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మీరు ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. వెలిగించుకొని బెల్లం ఒకటి, ఏదైనా చిన్న మొక్క నైవేద్యం పెట్టండి అమ్మవారికి. అలాగే రెండు ఖర్జూరాలు కానీ రెండు పళ్ళు కానీ ఈ విధంగా తమలపాకు మీద పెట్టి అమ్మవారికి నివేదన చేయండి, తాంబూలం ఇవ్వండి. అయితే ఈ పూజని ఏ సమయంలో చేయాలంటే మార్గశిర లక్ష్మీ వారాలు చేసుకున్నట్టయితే కనుక శుక్రవారాలు చేస్తున్నా కానీ తెల్లవారుజామున ఈ విధంగా దీపం పెట్టి ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకున్నట్టే ముందుగా అమ్మవారికి బయట నుంచి ఇంట్లోకి స్వాగతం చెప్తూ ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకోండి. ఒకవేళ మీకు ఆ టైంకి కుదరకపోతే కనుక దీపం అనేది ఏ టైం ఏ సమయంలో పూజ చేసుకునే ముందు పెట్టేసి సాయంత్రం ఈ విధంగా పూర్తిగా ఒక పది నిమిషాలు కేటాయించి అమ్మవారికి ధూపం చూపించి నైవేద్యము తాంబూలం పెట్టి ఈ చిన్న పూజ అనేది ద్వార పూజ చేసుకుంటూ ఉండండి. మార్గశిర లక్ష్మీ వారాలైతే కనుక ఈ విధంగా చేసుకొని చూడండి, ఇంటికి చాలా మంచిది. అమ్మాయిలైతే పెళ్లి కాని ఆడపిల్లలు ఈ విధంగా చేసుకోవచ్చు. పెళ్లి కాని అబ్బాయిలైతే కనుక వాళ్ళ అమ్మగారు అంటే అబ్బాయి వాళ్ళ అమ్మగారు ఎవరైతే తల్లి ఉంటుందో ఆ తల్లి కూడా ఆ అబ్బాయికి సంబంధించిన వస్త్రాన్ని ఏదైనా ఒక కర్చీఫ్ లాంటి భుజం మీద వేసుకొని ఆ అబ్బాయి పేరు చెప్పి ఆ తల్లి కూడా ఈ పూజను చేయవచ్చు. అతి శీఘ్రంగా వివాహయోగం కలగాలి, మంచి అమ్మాయి ఇంటి కోడలుగా రావాలని ఈ విధంగా ద్వార పూజ చేసుకుంటూ ఉంటారు. మార్గశిర లక్ష్మీ వారం అయితే కనుక అమ్మవారు వచ్చి కూర్చోడానికి ఏ ఇంటైతే ముగ్గులు పెట్టి తనకు పూజ చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి రావడం చూస్తుంది కాబట్టి ఈ విధంగా దీపాన్ని వెలిగించి ద్వారం ముందు పూజ చేసుకుంటే కనుక ఆ అమ్మవారి కటాక్షం అతి తొందరగా లభిస్తుందండి. చూడండి ఎంత నిండుగా ద్వారం ముందు ఉంటుందంటే ఇలా ఎవరైనా మన ద్వారాన్ని చూసారంటే, మన ఇంటి ముందు చూసారంటే ఆ ఇంట్లో ఏదో పూజ జరుగుతుంది, ఆ ఇంట్లో ఏదో శుభకరంగా ఉంది, ఆ ఇంట్లో మంచి నిండుగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. చూసిన వాళ్ళకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి అంత ఇదిగా కళకళలాడుతూ ఉంటుందన్నమాట గడప. ఈ విధంగా ప్రత్యేకమైన రోజుల్లో అయినా ఈ ద్వా ఈ విధంగా ద్వారలక్ష్మి పూజను చేసుకోవాలి. అయితే మీరు సింహద్వారం దగ్గర అంటే మనం మెయిన్గా నడిచే దారి ఏదైతే ఉంటుందో ఇంట్లోకి బయటికి ఆ ద్వారం దగ్గర చేస్తూ ఉంటాం. ఒకవేళ మీకు పెరటి ద్వారం కానీ లేదా మరొక బాల్కనీ వైపు కానీ అట్లా ఏదైనా ఒక గడప ఉందనుకోండి, ఆ గడపని కూడా చక్కగా పసుపు రాసి అలంకరణ చేసి రెండు దీపాలు మాత్రం పెట్టి ఊరుకోండి. ఎందుకంటే ముందు వైపు నుంచి కూడా మనము లక్ష్మీదేవి రావాలని ఎలా చేస్తామో వెనక వైపు నుంచి జ్యేష్ఠాదేవి అంటే దరిద్రపు దేవత రావడానికి చూస్తుందట. మరి ఆ దరిద్రపు దేవత మన ఇంట్లోకి రాకూడదు కాబట్టి గడపని ఈ విధంగా అలంకరణ చేసి దీపం పెట్టుంటే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాలేదట, ఆ దరిద్రపు దేవత రాలేదట. అంటే ఇటు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి కూడా తోబుట్టువులని, అమ్మవారు వస్తుంటే ఆవిడ వెనకాలే జ్యేష్ఠాదేవి కూడా రావడానికి చూస్తుందట. మరి ఆవిడ దరిద్రపు దేవత ఇంట్లోకి రాకూడదు కాబట్టి అప్పుడు మనం ఒకవేళ మీకు వెనక వైపు ద్వారాలు ఏదైనా ఉంటే కనుక కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టేసేసి ఉంటే కనుక రెండు దీపాలు పెట్టినా ఇంకా చాలా మంచిది. మీ సింహద్వారం దగ్గర ఈ విధంగా పూజ చేసుకోండి, రెండు దీపాలు కూడా పెట్టండి సరిపోతుంది. లేదా మీరు ఎన్ని దీపాలు వెలిగించుకోవాలన్నా అలా వెలిగించుకోవచ్చు. అయితే వెనక ద్వారాన్ని కూడా పూజ చేయడానికి కారణం అదనమాట. దరిద్రపు దేవత ఇంట్లోకి వెనక వైపు నుంచి రావడం చూస్తుంది కాబట్టి అలా రాకుండా మనం ఆ ద్వారం దగ్గర కూడా చిన్న ముగ్గు పెట్టి పసుపు రాసి అలంకరణ చేయాలి అని అంటారు. అమ్మవారి పాదాలు వేసుకున్నాం కనుక రెండు అక్షంతలు అమ్మవారి పాదాల ముందుంచి ఓం శ్రీ ద్వారలక్ష్మి నమోస్తుతే అని ఎన్నిసార్లు పలకగలిగితే అన్నిసార్లు ఆ నామాన్ని ఉచ్చరించినా సరిపోతుంది. మనం ఏమీ చదువుకోవడం రాలేకపోయినా అలా ఉచ్చరించినా అమ్మవారి నామస్మరణ చేసినా సరిపోతుంది. అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంట్లో పూజ అనేది చేసుకోండి. ఆ రోజున మీరు ఎవరైతే ఇన్ని శుక్రవారాలు అనుకొని చేసిన వాళ్ళు ఉంటే కనుక మార్గశిర లక్ష్మీవారాలు ఈ పూజ చేసుకున్న అటువంటప్పుడు ఇంట్లో లలితా సహస్రనామం, మణిద్వీప వర్ణన చదువుకున్నా కూడా చాలా మంచిది. ఈ విధంగా ద్వార పూజను చేసుకోవాలి. అయితే కుదిరితే ఆవు నెయ్యి వేయండి, లేదంటే నువ్వుల నూనెతోనే దీపం పెట్టచ్చుకోవచ్చు. అలాగే ముఖ్యంగా నమస్కారం చేసి గడపకి దీపానికి కూడా నమస్కారం చేసుకోండి. ఎవరైతే ఇన్ని శుక్రవారం అనుకుని చేసుకుంటున్న వారు వెంటనే వెళ్ళి నిద్రపోకండి. ఒక అరగంట అయిన తర్వాత, అంటే తెల్లవారు ఈ పూజను చేసుకుంటే వెంటనే వెళ్ళి నిద్రపోకండి. ఒక అరగంట అయిన తర్వాత కావాలంటే పడుకోవచ్చు. ఈ విధంగా ద్వారలక్ష్మి పూజను చేసుకోవాలండి. చాలా నిండుగా ఉంటుంది. ఇది నేను రెండో మార్గశిర లక్ష్మీ వారం ద్వార పూజ చేసుకునేది నేను మీకు షేర్ చేశాను. తెల్లవారుజాము నేను చేసుకున్న పూజనే మీకు షేర్ చేశానండి. I hope information మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. బెల్లం ఏదైతే ఉందో అది మీరు ప్రసాదం కింద తినేయండి. ఖర్జూరాలు కానీ పళ్ళు కానీ ఏవి పెట్టినా ప్రసాదం కింద తినచ్చు. అలాగే ఆ చెంబులో వాటర్ అంతా అలానే ఉంచేసుకున్న రోజంతా మరుసటి రోజు ఏదైనా ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నీళ్ళను కూడా పోసేయండి. ఇదండి మార్గశిర లక్ష్మీ వారాలు లేదా ఏదైనా ఒక శుక్రవారాలు పండగలకి చేసుకునే ద్వార పూజ. ఉప్పు పోసి పెట్టాం కదండి, ఆ ఉప్పు ఉప్పు అనేది గురువారం కూడా అలాగే మరుసటి రోజు మార్గశిర లక్ష్మీ వారాలు చేస్తుంటే ఆ రోజంతా ఉండనివ్వండి. శుక్రవారాలు కూడా పారపోయకండి ఉప్పుని, అలానే ఉంచేసి ఇంట్లోకి తేకుండా శనివారం ఉదయం ఉప్పుని వాటర్లో కలిపి ఏదైనా చెట్టు మొదట్లో పోసేయటం, ఆ నిమ్మకాయలు కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో పోసేయండి, లేదా ఉప్పుని కూడా డైరెక్ట్గా ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే వేసేయండి. ఇదండి మార్గశిర లక్ష్మీవారం పూజా విధానం, ద్వార పూజా విధానం. I hope information నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.